హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. తెలంగాణ కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. చాలా రోజుల తర్వాత, ఎన్నో నెలల తర్వాత ఈ యొక్క కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ నోటిఫికేషన్ సంబంధించి ఈ యొక్క అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. మరి ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే, తెలంగాణలో 2022లో నోటిఫికేషన్ వచ్చింది, అది కంప్లీట్ అయింది, ట్రైనింగ్ కూడా కంప్లీట్ అయింది. కానీ అభ్యర్థుల చూపంతా ప్రజెంట్ అయితే ఈ యొక్క కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఎన్ని పోస్టులు ఉంటాయి, అసలు ప్రిలిమ్స్ ఎప్పుడు ఉంటుంది, ఇలా అన్ని డౌట్స్ అయితే చాలా డౌట్స్ అయితే అభ్యర్థులకు ఉండడం జరిగింది. మరి ఈ యొక్క వీడియోలో కంప్లీట్గా నోటిఫికేషన్ ఎప్పుడు, ఎన్ని పోస్టులు ఉంటాయి, ఎస్ఐ ఎన్ని పోస్టులు, కానిస్టేబుల్ ఎన్ని పోస్టులు, అదే ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ యొక్క ప్రిలిమ్స్ ఎప్పుడు ఉంటుంది, ఇలాంటి అన్ని విషయాల గురించి మనం ఈ యొక్క వీడియోలో మాట్లాడుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా చూసినట్లయితే డైరెక్ట్ మ్యాటర్లోకి ఆల్రెడీ మనకు తెలిసిన విషయమే, ఈ యొక్క తెలంగాణలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది. మరి ఆ యొక్క జాబ్ క్యాలెండర్లో ఆల్రెడీ మనకు కానిస్టేబుల్కి సంబంధించి, అదేవిధంగా ఎస్ఐకి సంబంధించి ఈ యొక్క నోటిఫికేషన్స్ అయితే మనకు పలానా ఈ యొక్క తేదీలో విడుదల చేయ అవకాశం ఉందని క్లియర్గా చెప్పడం జరిగింది. ఒకసారి మనం ఇక్కడ చూసినట్టయితే చూడండి, ఈ యొక్క ఎస్ఐ అదేవిధంగా కానిస్టేబుల్ ఈ యొక్క నోటిఫికేషన్స్ అన్నీ కూడా 2025 ఏప్రిల్ నెలలో మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రిలిమ్స్ అనేది మనకు 2025 ఆగస్టులో ఈ యొక్క ప్రిలిమ్స్ అనేది జరిగే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ మనకు ఈ యొక్క అఫీషియల్గా అయితే క్యాలెండర్లో మనకు రావడం జరిగింది. అదేవిధంగా ఎస్ఐ చూసినట్లయితే మనకు డిగ్రీ అర్హత ఉండాలి, అదేవిధంగా కానిస్టేబుల్ అయితే ఇంటర్మీడియట్ అర్హత ఉండాలి దీనికి సంబంధించి. మరి ఇప్పుడు ప్రజెంట్ డౌట్ ఏంటంటే, చాలామంది అభ్యర్థులకు ఉన్న డౌట్ ఏంటంటే ఈ యొక్క కానిస్టేబుల్లో ఎన్ని పోస్టులు ఉంటాయి, ఇది మెయిన్గా అందరికీ. ఓకేనండి, మెయిన్గా ఏంటంటే ఇదండి, కానిస్టేబుల్ ఎన్ని పోస్టులు ఉంటాయి, ఎస్ఐ ఎన్ని పోస్టులు ఉంటాయి, అదేవిధంగా మనకు 100% కరెక్ట్గా ఈ యొక్క నోటిఫికేషన్ ఆ యొక్క మంత్లో వచ్చే అవకాశం ఉంటుందా అనే అంశాలపై మనం ఈ యొక్క వీడియోలో మాట్లాడుకుందాం. చూడండి, మెయిన్గా మనకు ఉండాల్సి ఉండే డౌట్ ఏంటంటే కానిస్టేబుల్లో ఈ యొక్క ఎన్ని వేకెన్సీ ఎన్ని ఉన్నాయి అనేది ఇంపార్టెంట్. ఓకేనా, వేకెన్సీ చూసినట్లయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను మీ ముందుకు తీసుకొచ్చిన అప్డేట్ ఏంటంటే కానిస్టేబుల్ యొక్క వేకెన్సీ అయితే ఈసారి, ఓకే, వచ్చే నోటిఫికేషన్ ఈసారి మనకు 10,500 ప్లస్ పోస్టులు ఉన్నట్టు మనకు సమాచారం అండి. ఓకేనా, మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 10,500 ప్లస్ కానిస్టేబుల్స్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ఎస్ఐ నోటిఫికేషన్ గురించి చూసినట్లయితే, ఓకేనా, ఎస్ఐ నోటిఫికేషన్ గురించి మనం చూసినట్లయితే ఎస్ఐ కూడా మనకు ఈ యొక్క 750 ప్లస్ పోస్టులు ఉండే అవకాశం ఉంటుందని మనకైతే తెలిసిన సమాచారం మిత్రులారా. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్గా మనకు తెలంగాణ కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ నోటిఫికేషన్ ఖచ్చితంగా, ఓకేనా, ఖచ్చితంగా 100%గా, ఓకేనా, 100%గా 2025 ఏప్రిల్ నోటిఫికేషన్ రాబోతుంది. ప్రిలిమ్స్ కూడా 2025 ఆగస్టులో జరుగుతుంది. అంటే ఏప్రిల్ నోటిఫికేషన్ వస్తే మనకు మే, జూన్, జూలై 3 నెలలు అయితే మనకు ఎగ్జామ్ ఉంది, అంటే 90 రోజులు ఉంది. కాబట్టి ఇప్పటి నుండే మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఫోకస్ ఇప్పటి నుండి స్టార్ట్ చేసినా సరిపోతుంది. నోటిఫికేషన్ వచ్చే టైంకి ఖచ్చితంగా సిలబస్ అన్ని కంప్లీట్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా తెలంగాణలో కానిస్టేబుల్ కొట్టాలి, ఎస్ఐ కొట్టాలి అని మీ గోల్, మీ యొక్క డ్రీమ్ అయితే ఇప్పటి నుంచే మీరు ఆ యొక్క బుక్స్, అదేవిధంగా బుక్స్ సంబంధించిన నెక్స్ట్ వీడియో చేస్తాను, ఆ యొక్క ప్రిపరేషన్ ఒక ప్లాన్ ఇలా ఈ విధంగా ప్లాన్ చేసుకుని ప్రిపేర్ అవడం వల్ల ఖచ్చితంగా ఫస్ట్ అటెంప్ట్లోనే మీరు ఈ యొక్క ఉద్యోగం అయితే సాధించే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్గా కానిస్టేబుల్కి సంబంధించి కానిస్టేబుల్ అయితే 10,500 ప్లస్ పోస్టులు ఉండే అవకాశము, అదేవిధంగా ఎస్ఐ అయితే 750 ప్లస్ ఉండే అవకాశం ఉన్నట్లు మనకు తెలిసిన సమాచారం మేరకు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్. ఇప్పటికైనా సరే ఇంకా విత్ ఇన్ సెకండ్లో ఏం సమయం వృధా చేసుకోకుండా వెంటనే మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? లేటెస్ట్ ఎటువంటి అప్డేట్ ఉన్నా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much, friends.